Telangana municipal minister Twitter man ఇవాళ ఒక ట్వీట్ చేసిండు, కామెడియన్ రిటర్న్ వస్తున్నారని. ఇవాళ నేను ఆ ట్విట్టర్ మ్యాన్కి చెప్పేది ఒకటే, తెలంగాణలో ఒక పెద్ద జోకర్ కానీ పెద్ద కామెడియన్ కానీ ఎవరున్నారో తెలంగాణ ప్రజలు గుర్తిస్తున్నారు. అసెంబ్లీలో మాట ఇచ్చిన తర్వాత కూడా బయట మర్చిపోయే వ్యక్తి, అసెంబ్లీలో అబద్ధం మాట్లాడే వ్యక్తి, బయట అబద్ధం మాట్లాడే వ్యక్తి ఎవరు తెలంగాణ ప్రజలకి తెలుసు. నిన్న నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ఉత్తరప్రదేశ్ ఎలక్షన్ని సంబంధించి. ఉత్తరప్రదేశ్లో చాలా వరకు ఒకప్పుడు దొంగతనం కానీ మర్డర్లు కానీ చాలా వరకు ఐఎస్ఐ ఏజెంట్లు కానీ ఎక్కువ సంఖ్యలో ఉండేది. కానీ యోగి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్క టెర్రరిస్ట్ని కానీ చాలా వరకు ఈ గుండెల్ని కానీ ఐడెంటిఫై చేసి అందరినీ పైకి పంపించిండు. అంటే అట్లాంటి వ్యక్తులు ఎక్కడెక్కడ కబ్జా పెట్టినారు, ఎక్కడెక్కడ ఆక్రమించినారు ల్యాండ్ కానీ ఇల్లులు కానీ, అందరిపైన బుల్డోజర్ జేసీబీలు పెట్టి అందరినీ అన్ని ఇల్లులు పొలగొట్టి మళ్ళా గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని ప్రజలకి అక్కడ వన్ బిహెచ్కే అట్లాంటి ఇల్లులు కట్టి యోగి గారు ఇచ్చినారు. దానిపైన నేను మా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, ఏమని, ఎవరెవరు యోగి గారికి అగ్నిస్తున్నారు, ఎవరెవరు ఈ హిందువులకి వ్యతిరేకంగా ఉన్నారు, ప్రతి ఒక్క వ్యక్తికి ఐడెంటిఫై చేసి వాళ్ళపైన బుల్డోజర్ కానీ జేసీబీ ఆ విధంగా చర్యలు ఉంటుందని నేను నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిన. ఆ స్టేట్మెంట్కి మన ఒక కేటీఆర్ గారు ఒక పెద్ద ఫోర్స్ తయారు చేసినారు, సోషల్ మీడియా ఫోర్స్. అంటే ఇప్పుడు కేటీఆర్కి కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఏం పని పాట లేదు, తెలంగాణలో వాళ్ళు జీరో అవుతున్నారు. ఏదో ఒక రకంగా బీజేపీ పైన కామెంట్ చేయాలి, ఏదో ఒక బురద వేయాలి బీజేపీ పైన, అట్లాంటి ఒక ఆలోచనతోని ఈ అయ్యా కొడుకు ఇప్పుడు రెడీ అయిపోయినారు. అందుకోసం ఏ సబ్జెక్ట్ ఇడవకుండా ప్రతి సబ్జెక్ట్ పైన బీజేపీ పైన బురద వేయాలని ఒక ఆలోచన ఉంది. కానీ కేటీఆర్ గారికి చెప్పేది ఒకటే, మళ్ళొక్కసారి ఉత్తరప్రదేశ్లో భారీ మెజారిటీతోని గెలిచేది యోగి బాబానే, దానికి ఎవరు ఆపలేరు. మళ్ళొక్కసారి చెప్తున్నా, దేశద్రోహి, ధర్మద్రోహి, హిందువులకి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఇల్లుల పైన హండ్రెడ్ పర్సెంట్ బుల్డోజర్ మేము ఎక్కిస్తాం. ఎవరు మాకు సపోర్ట్ ఉత్తరప్రదేశ్లో చేయకపోతే, ఎవరు కూడా అక్కడ మా హిందువుల పైన అటాక్లు కానీ, మా హిందువులు మహిళల పైన రేపులు కానీ అట్లాంటి.